Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం కేవి సుమలత గారు రాసిన Adigo Navalokam అనే కథ విందాం. ఆలోచిస్తే జీవితం, జీవన విధానం చాలా చిత్రంగా అనిపిస్తుంది. ఒకే రకం ప్రశ్నపత్రానికి ఒక్కొక్కరు ఒక్కో రకం జవాబులిస్తారు. అలాగే ఒకే కారణంతో ఉన్న ఊరు నుండి మరో ఊరికి వలస వెళ్లిన అందరి జీవితాలు ఒకే రకంగా సాగవు. వరదల వల్ల అందరి పంట నీళ్లలో మునిగిపోయింది. అది చూస్తుంటే నా ప్రాణం ఉసూరుమంటుంది అన్నాడు అప్పిరాజు. బావా, ఏపుకొచ్చిన పంట ఎదుగొచ్చిన బిడ్డతో సమానం కదా. మరి రేపో మాపో కోసి కట్టలు కట్టాల్సింది నీళ్ల పాలైతే వాళ్ళ గుండె ముక్కలైపోదు అంది పద్మ. పోయిన ఏడాది వానలు లేక, అంతకు ముందటేడాది వానలు ఎక్కువై పంట దిగుబడి కాలేదు. ఈ ఏడాది ఎలాగైనా పంట బాగా పెరగడంతో చేతికొస్తుందని ఆశపడ్డారు దిగులుగా అన్నాడు అప్పిరాజు. నువ్వెందుకు బావా అంత దిగులుగా ఉన్నావు? ఊర్లో వారి పంటలు పోతే నీకు పనులు పోతాయని బాధపడుతున్నావా? ఊర్లో అందరి పొలాలు నీళ్లల్లో ఈదుతున్నాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడి నట్టేంట్లో మునిగిపోయింది. అందరూ ఈశ్రోమని ఏడుస్తున్నారు. ఎప్పటి నుండో ఊర్లో సగం మంది ఇళ్ళు పొలాలు వదిలిపెట్టి హైదరాబాద్కి వలస వెళ్ళిపోయారు. ఇప్పుడున్న కొద్ది మంది కూడా వ్యవసాయం మానేస్తారు అన్నాడు అప్పిరాజు. బావా, ఇక్కడ చేయడానికి పనులు లేకపోతే ఎవరైనా అదే చేస్తారు. రెక్కల్ని నమ్ముకున్న వాళ్లకు ఈ ఊరైతేనే ఇంకో ఊరైతేనే అంది పద్మ. పద్దు, ఉన్న ఊరు వదిలేసి వేరే ఊర్లో బతకడం నువ్వనుకున్నంత తేలిక కాదు అన్నాడు అప్పిరాజు. పుట్టి పెరిగిన ఊరు అమ్మ ప్రేమలా చల్లగా ఆదరిస్తుందని నాకు తెలుసు బావా. ఎవరికైనా పుట్టిన ఊరు మీద మమకారం చచ్చేదాకా పోదు. కానీ బోలెడు మంది బతుకు తెరువు కోసం దేశాన్ని వదిలేసి పరాయి దేశాలకు పోతున్నారు. మరి మన దేశంలోనే ఉన్న పట్నానికి పోతే వచ్చే నష్టం ఏముంది అంది పద్మ. అప్పిరాజు మాటలు పెంచడం ఇష్టం లేక మౌనం వహించాడు. వ్యవసాయ ప్రధానమైన లక్కూరు గ్రామంలో అప్పిరాజు స్వంత ట్రాక్టర్ నడుపుతాడు. ప్రతికూల పరిస్థితుల మధ్యన వ్యవసాయం చేయడానికి చాలామంది రైతులు ఇష్టపడటం లేదు. కొంతమంది చేయాలనుకున్నా ఆర్థిక ఇబ్బందులతో ఆపేస్తున్నారు. ఫలితం అందరికీ పనులు కరువయ్యాయి. అప్పిరాజుని ట్రాక్టర్ ఇంటి ముందు తెల్ల ఏనుగులాగా కనిపిస్తూ భయపెడుతుంది. అతడికి ఇద్దరు ఆడపిల్లలు. పెద్దమ్మాయి తొమ్మిది, చిన్నమ్మాయి ఎనిమిదవ తరగతి. ఊర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ఇద్దరూ ఇంట్లో పెద్దగా చదువుకొని తల్లిదండ్రులను చూసి చదువు మీద ఇష్టాన్ని పెంచుకొని కష్టపడి చదువుకుంటున్నారు.
బావా, మనకెటూ చదువులేదు, పిల్లల్నైనా చదివించుకుందాం. కష్టపడి పని చేయగల సత్తా మనలో ఉన్నప్పుడే మనం కష్టపడాలి. ఇక్కడ చూడబోతే పనులు లేవు. కాలం మారినా ఊరి పరిస్థితులు మార్పు వస్తుందని నాకు నమ్మకం కలగడం లేదు. మనం బతకడానికి హైదరాబాద్ వెళ్ళిపోదాం. ట్రాక్టర్ అమ్మేసి ఆ డబ్బులతో ఒక ఆటో కొనుక్కో. నేను నాలుగిళ్లల్లో పాచి పని చేస్తాను. ప్రభుత్వ బడిలో పిల్లలు చదువుకుంటారు అంది పద్మ. అప్పిరాజు పైకి సరేననకపోయినా అతడికి పద్మ మాటల్లో న్యాయం ఉందనిపించింది. పుట్టిన ఊరు వదిలి వెళ్ళడానికి అంతరాత్మ ఎదురు తిరిగినా కన్నపిల్లల భవిష్యత్తు కోసం ఊరి మీద మమకారం చంపుకొని మూటా ముల్లా సర్దుకొని హైదరాబాద్ బయలుదేరాడు. పద్దు, నీ మాట విని ఊరు వదిలి పెడుతున్నాను. కానీ మా నాన్న నాకిచ్చిన ఇల్లు మాత్రం ఎప్పటికీ అమ్మను. రేపు నేను చచ్చినా నన్ను ఇక్కడికే తీసుకురావాలి గద్గద స్వరంతో అన్నాడు అప్పిరాజు. శుభమా అని కొత్త ఊర్లో బతకడానికి పోతుంటే ఈ అశుభం మాటలు ఎందుకు బావా వారించింది పద్మ. ప్రసాద్ ప్రభుత్వం తరపున పనులు కాంట్రాక్ట్ తీసుకుని చేసే కాంట్రాక్టర్. రోడ్లు, భవనాలు, వంతెనలు నిర్మిస్తున్నాడు. ఎడతెరిపి లేని వర్షాలతో రోడ్ల నిర్మాణం కోసం ఏర్పాటు చేసుకున్న సిమెంట్ కట్టలన్నీ తడిచిపోయి గడ్డగట్టుకుపోయాయి. కుప్పలుగా పోసిన ఇసుకంతా నీళ్లల్లో కొట్టుకుపోయింది. అప్పటి వరకు సిమెంట్ పోసిన రోడ్డంతా గుంతలు పడిపోయింది. అది చూడగానే అతడికి గుండె ఆగినంత పనైంది. అధిక వర్షాలు అతనికి చాలా పెద్ద నష్టం కల్పించాయి. నష్టపోయిన సరుకంతా తెప్పించి రోడ్డు నిర్మిస్తేనే బిల్లు పాస్ అవుతుంది. లేకపోతే పైసా కూడా అతడికి రాదు. అది తలుచుకోగానే తను చేస్తున్న పని మీద భారీ ఎత్తున విరక్తి వచ్చింది. రమా, నేను ఇంక ఈ కాంట్రాక్టులు చేయలేకపోతున్నాను. మనం ఇక్కడి నుండి హైదరాబాద్ వెళ్ళిపోదాం. మనకున్న భూములు అమ్ముకొని హైదరాబాద్లో బిజినెస్ చేసుకుందాం. నాలుగు నెలల్లో ఎలాగో పిల్లలకు ఇక్కడ చదువు అయిపోతుంది. తర్వాత కాలేజీ చదువు చదవాలంటే వాళ్ళని హైదరాబాద్ హాస్టల్లో ఉంచాల్సిందే. దానికన్నా మన దగ్గరే ఉంటే హాస్టల్ డబ్బులు కూడా కలిసి వస్తాయి అన్నాడు ప్రసాద్. ఏమండి, అలా ఉన్న ఊరిని వదిలేసి వేరే ఊరికి వలస వెళ్లడం సరైన పద్ధతి కాదు. ఆకాశంలో మబ్బులు చూసి ముంతలో నీళ్లు ఒలకబోసుకున్నట్లు పొరుగురు మీద మోజుతో ఉన్న ఆస్తులు అమ్ముకోవడం మంచిది కాదు. మీకు అలవాటైన పనిలో లోతుపాతులు తెలుస్తాయి. కొత్త పని చేయాలంటే మొదటి నుండి తెలుసుకోవాలి అంది రమ. ఏ పని చేయాలన్నా ధైర్యంగా ముందడుగు వేయాలి. పిరికితనంతో వెనకడుగు వేస్తే ఎప్పటికీ ఇలాగే ఉంటాం. మా ఫ్రెండ్ హైదరాబాద్లో ఆటోమొబైల్ షాప్ నడుపుతున్నాడు. పొలం అమ్మేసి ఆ డబ్బుతో అందులో భాగస్వామ్యం తీసుకుంటాను. పిల్లలను కాలేజీలో చేర్పించడానికి డబ్బు కావాలి కదా, మిగిలింది బ్యాంకులో వేసుకుందాం. నేను పొలం బేరం పెడతాను, నువ్వు ఆ విషయంలో అడ్డు చెప్పకు అన్నాడు ప్రసాద్.
ఎందుకో మీరు తీసుకున్న నిర్ణయం సరైందని నాకు అనిపించడం లేదు. మళ్ళీ చెప్తున్నాను, కాంట్రాక్ట్ పని కాకపోతే మరేదైనా పని ఇక్కడే చేసుకుందాం అంది రమ. లేదు రమ, ఇంకా ఇక్కడుండి కష్టాలు పడాలనిపించటం లేదు. నేను మా ఫ్రెండ్కి ఫోన్ చేసి మనం అక్కడికి వచ్చేస్తున్నాం అని చెప్తాను. వాడి ఇంటికి దగ్గరలో మనకు కూడా ఇల్లు చూడమని చెప్తాను. మన పెద్దోడికి మరి కొద్ది నెలల్లో టెన్త్ అయిపోతుంది. కాలేజీ తెరిచే సమయానికి హైదరాబాద్ వెళ్ళిపోదాం మొండిగా అన్నాడు ప్రసాద్. ప్రసాద్ అన్నట్లుగానే పొలం బేరం పెట్టాడు. వచ్చిన డబ్బు తీసుకుని అతడి స్నేహితుడి ఆటోమొబైల్ షాప్లో భాగస్వామిగా చేరాడు. అపార్ట్మెంట్ అద్దెకి తీసుకుని కాపురం పెట్టాడు. పెద్దవాణ్ణి మంచి కాలేజీలో చేర్పించాడు. చిన్నవాణ్ణి కూడా పేరున్న ప్రైవేట్ స్కూల్లో తొమ్మిదో తరగతిలో చేర్పించాడు. రమా, ఇప్పటి వరకు మన పిల్లలు ఆర్మూర్లో కూడా ప్రైవేట్ స్కూల్లోనే చదివారు. కానీ అక్కడ నాలుగైదేళ్లు కట్టిన ఫీజు ఇక్కడ ఒక సంవత్సరం కోసం కట్టిన ఫీజుతో సమానం. ఎక్కువ ఫీజు తీసుకోవడం వల్ల సిటీలో చదివిన పిల్లలకు ఉద్యోగాలు త్వరగా వస్తాయని మా ఫ్రెండ్ చెప్పాడు. పోనీలే, డబ్బులు పోయినా ఫలితం దక్కితే చాలు అన్నాడు ప్రసాద్. అలా అంటే నేను ఒప్పుకోను. ఆర్మూర్లో చదివిన పిల్లలకు కూడా మంచి ఉద్యోగాలే వచ్చాయి. స్కూల్ ఏదైనా చదువుకునే పిల్లల్ని బట్టే ఉంటుంది. ఫీజు ఎక్కువ తీసుకున్నంత మాత్రాన ఎక్కువ చదువు చెప్తారని కాదు. సిటీ కాబట్టి బిల్డింగ్ ఖర్చుల కోసం ఫీజు ఎక్కువగా వసూలు చేస్తారు. పెద్దోడి కాలేజీ ఫీజు ఎక్కువే అయింది. దానికి తోడు కాలేజీ బస్సుకి ఎక్కువే అవుతుంది. చిన్నోడు స్కూల్ బస్సుకు కూడా డబ్బు కట్టాలి. ఆర్మూర్లో అయితే ఆటోలో వెళ్ళొచ్చేవారు కాబట్టి డబ్బు ఎక్కువ అయ్యేది కాదు. ఇక్కడ అది అదనపు ఖర్చనే చెప్పాలి అంది రమ. సిటీలో ఉండే వాళ్ళంతా అలాగే ఖర్చు పెడతారు, కేవలం మనం మాత్రమే కాదు అన్నాడు ప్రసాద్. ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. మనకి ఇంకా నిర్దిష్టమైన ఆదాయం లేదు. ఉన్న దాంట్లో పొదుపుగా వాడుకోవాలి, లేకపోతే అప్పుల పాలు కాక తప్పదు అంది రమ. మా ఫ్రెండ్ చెప్పిన లెక్కల ప్రకారం ఏడాది తిరిగేటప్పటికి మన పెట్టుబడికి రెట్టింపు డబ్బు మన చేతికొస్తుంది. అప్పుడు మన ఊర్లో ఉన్న ఇల్లు అమ్మేసి ఇక్కడే ఒక అపార్ట్మెంట్ కొనుక్కుందాం అన్నాడు ప్రసాద్. అంత పని మాత్రం చేయకండి. ఒక ఊరి కాపు మరో ఊరికి పాలేరుతో సమానం అంటారు. మనకు స్వంత ఊర్లో పొలం ఎలాగూ లేదు. కనీసం ఇల్లైనా ఉంటే ఎప్పుడైనా వెళ్ళి నాలుగు రోజులు ఉండడానికి ఉంటుంది అంది రమ. నీకిక్కడ ఇంకా అలవాటు కాకపోవడం వల్ల ఇలా మాట్లాడుతున్నావు. అలవాటు అయ్యాక వెనక్కి తిరిగి వెళ్లాలన్నా వెళ్ళలేవు. పిల్లలకు కూడా కొత్త కాలేజీ, కొత్త స్కూలు బాగా నచ్చాయి. సిటీలో అన్ని వసతులు ఉంటాయి. ఏది కావాలన్నా వెతుక్కునే పని ఉండదు. నాకు మాత్రం ఇక్కడ బాగా నచ్చింది అన్నాడు ప్రసాద్.
అక్కడ లేనిది ఇక్కడ ఏముందని మీకు నచ్చింది అంది రమ. అక్కడ కాంట్రాక్ట్ పనుల కోసం సైట్లో ఎండనక వాననక తిరిగేవాణ్ణి. లేబర్ కోసం తిరగడం, వాళ్ళు రాకపోతే వేరే చోటు నుండి కూలీలను పిలిపించడంతో పని అయ్యేదాకా మానసికమైన ఒత్తిడి ఉండేది. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను, ఎటువంటి ఒత్తిడి లేదు. ఉదయం తాపీగా లేచి షాప్కెళ్ళి కూర్చుంటున్నాను. అక్కడ పనివాళ్ళు ఉంటున్నారు. బేరం వచ్చినప్పుడు చూసుకుంటే సరిపోతుంది. కాసేపు నేను చూసుకుంటున్నాను, కాసేపు వాడు చూసుకుంటున్నాడు. కూర్చొని చేసే పని కావడంతో ప్రాణానికి హాయిగా ఉంది అన్నాడు ప్రసాద్. రమ అతడి మాటలకు విస్తుబోయింది. బావా, మనం వచ్చి ఐదేళ్లవుతుంది. రోజులు గిర్రున తిరిగిపోయాయి. పిల్లలు కష్టపడి చదువుకున్నారు. పెద్దమ్మ ఎలాగైనా టీచర్ ఉద్యోగం సంపాదిస్తానని గట్టి నిర్ణయం తీసుకుంది. తనకు పగలు రాత్రి పుస్తకం తప్ప వేరే ధ్యాస ఉండటం లేదు. తెల్లవారుజామున లేచి కూర్చొని పుస్తకాలు ముందు పెట్టుకుంటుంది అంది పద్మ. నా బంగారు తల్లి, చదువుల తల్లి సరస్వతీదేవి దయతో తప్పకుండా టీచర్ అవుతుంది. ఉద్యోగం రాగానే ఒక అయ్య చేతిలో పెడితే మన బాధ్యత తీరిపోతుంది. తర్వాత చిన్నమ్మాయి చదువు, ఉద్యోగం, పెళ్లి కూడా అయిపోతే మనం మన ఊరు వెళ్ళిపోయి అయిన వాళ్ళ మధ్య హాయిగా బతకచ్చు అన్నాడు అప్పిరాజు. బావా, నువ్వు మనిషివి ఇక్కడున్నా మనసు మాత్రం మన ఊర్లోనే ఉంటుంది. అయినా నువ్వు పట్నం వచ్చి ఏం నష్టపోయావు? మనం తినడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇల్లు గడుస్తుంది. ఒక రూపాయి నిలవేసుకునే స్థితికి వచ్చాం. మరెందుకు ఎప్పుడు ఊరొదిలొచ్చినందుకు బాధపడతావు అంది పద్మ. పద్దు, నువ్వెన్ని చెప్పినా స్వంత ఊరు స్వంత ఊరేనే. ఊరు వదిలి పట్నాలకు వచ్చిన వాళ్ళంతా సుఖంగా ఉంటున్నారా? హాయిగా ఉన్న ప్రాణాలు కొత్త అలవాట్ల బారిన పడి ఇబ్బందులు పాలవుతున్నారు. మనిద్దరం కష్టపడి పనిచేస్తున్నాం. మన పిల్లలు కూడా పరిస్థితులు అర్థం చేసుకుని గొంతెమ్మ కోరికలు కోరకుండా బుద్ధిగా చదువుకుంటున్నారు. లేకపోతే ఈ ఖర్చులు తట్టుకోవడం మన వల్ల ఎక్కడవుతుంది అన్నాడు అప్పిరాజు. బావా, కష్టపడే వాళ్ళు ఎక్కడున్నా ఒకటే. మన పెద్దమ్మాయి పోయినేడాది టెన్త్ పరీక్ష రాసింది కదా, అందులో నూట యాభైకి నూట ముప్పై వచ్చాయట. ఇంకా ఎక్కువ మార్కులు రావాలని కోచింగ్ తీసుకుంటానంటుంది. మనం మన ఊర్లోనే ఉంటే ఇలా చదువుకునే అవకాశాలు ఉండేవి కాదు. ఊర్లో ఉన్న పదవ తరగతి చదివి ఇంట్లో కూర్చునేవాళ్ళు అంది పద్మ. పద్దు, నువ్వన్నది కూడా నిజమే. కానీ మనం కొంత డబ్బు వెనకేసుకొని మన ఊర్లో ఇల్లు బాగు చేపించుకుందాం. అప్పుడప్పుడు వెళ్ళి చూస్తున్నా కూడా పాడైపోతుంది. దాన్ని బాగు చేయించి ఎవరికైనా అద్దెకిస్తే పిల్ల పెళ్లికి ఖాళీ చేయించవచ్చు అన్నాడు అప్పిరాజు. సరే బాబా, ముందు పిల్లల చదువులు కానివ్వు అంది పద్మ.
రమా, ఆటోమొబైల్ షాప్లో అన్ని నష్టాలే వస్తున్నాయి. దానికోసం మనం పెట్టిన పెట్టుబడి మాత్రమే కాకుండా ఊర్లో ఉన్న ఇల్లు కూడా అమ్మేశాం. మనకు ఆర్మూర్లో అయ్యే ఖర్చులకు ఇక్కడ ఖర్చులకు అసలు సంబంధం లేదు అన్నాడు ప్రసాద్. అక్కడుండగా పిల్లలకు ఇన్ని విలాసాలు తెలియవు. ప్రాంతాన్ని బట్టి వాళ్ళ అలవాట్లు పూర్తిగా మారిపోయాయి. వాళ్ళు కొత్త కొత్త అలవాట్లు చేసుకుంటుంటే మందలించాల్సింది పోయి నలుగురితో పాటు మనము అంటూ వంత పాడుతున్నారు. వారికి మనమేంటో మన స్తోమత ఏమిటో చెప్పాల్సింది పోయి వాళ్ళు అడిగిందల్లా కొంటున్నారు అంది రమ. పెద్దోడు ఇంటర్ బొటాపొటీ మార్కులతో పాస్ అయ్యాడు. వాడికి ఎంసెట్లో మంచి ర్యాంక్ రాలేదు. అందుకే డబ్బులు కట్టి మంచి కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ కొన్నాను. కాలేజీలో అందరూ వేసుకునే బట్టలకు తగినట్లు మనం కూడా వేసుకోవాలని వాడికి మంచి బట్టలు కొన్నాను. రోజూ బస్సులో వెళ్ళడం కష్టమవుతుంది అంటే బండి కొన్నాను. చిన్నోడు మొదటి నుండి ఇంటర్ మంచి కాలేజీలో చదివితే ఇంజనీరింగ్లో మంచి సీట్ వస్తుందని మంచి కాలేజీలో చేర్పించాను అన్నాడు ప్రసాద్. మీకు ఇప్పటికైనా తప్పు చేశాననిపించడం లేదా? మన ఊర్లో ఉండగా మనకు స్వంత ఇల్లుంది, పొలం ఉంది. పట్నం వచ్చాక ఇల్లు పోయింది, పొలం పోయింది. డాబు దర్జాలకు అలవాటు పడి ఉన్నదాన్ని వదిలించుకున్నాం అంది రమ. నువ్వు నోరు తెరిస్తే పట్నం రావడం తప్పంటావు. వ్యాపారం అన్నాక ఒక్కచోటే ఉంటారా? ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఊర్లు మారుతూనే ఉంటారు కానీ ఉన్న చోటే పాతుకుపోయి ఉండరు విసురుగా అన్నాడు ప్రసాద్. అవసరం మేరకు మారితే తప్పులేదు. పట్నం జీవితాల మీద ఇష్టాన్ని పెంచుకొని రావడం తప్పంటాను. పిల్లల చదువుల కోసం వచ్చాం అనుకోవచ్చు కదా అన్నాడు ప్రసాద్. పిల్లల చదువు కోసమైతే వాళ్ళు మాత్రమే వచ్చి హాస్టళ్లలో ఉండి చదువుకునేవాళ్ళు. స్నేహితుడు రమ్మన్నాడని ముందు వెనక చూడకుండా కాపురం మార్చేశారు. పిల్లల్ని పెద్ద పేరున్న కాలేజీలో చదివించడానికి డబ్బులు కట్టారు. వాళ్ళకి చదివే తెలివి ఉందా లేదా అన్నది కూడా ఆలోచించలేదు. వాళ్ళిద్దరూ చదవలేక సతమతమవుతూ మనల్ని టెన్షన్కి గురి చేస్తున్నారు అంది రమ. పద్దు మూడుసార్లు పట్టు వదలకుండా టీచర్ ప్రవేశ పరీక్ష రాసి నూట యాభైకి నూట యాభై మార్కులు తెచ్చుకుంది. చిన్నమ్మాయి డిగ్రీ చక్కగా చదువుతుంది. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మనలాగా మన పిల్లలు చదువురాని వాళ్ళు కాదు, వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడగలరు. నేను ఉన్న ఊరిని వదిలి వచ్చినందుకు తగిన ఫలితం దక్కింది అన్నాడు అప్పిరాజు. బావా, నిన్ను ఊరు నుండి ఇక్కడికి తీసుకొచ్చినందుకు మనసులో ఎప్పుడూ బాధగా అనిపిస్తుండేది. ఇప్పుడు అది పూర్తిగా మనసులో నుండి తీసేస్తాను. పిల్లలు పెళ్లిళ్ళు చేశాక నీకు నచ్చినట్లుగా మనం మన ఊరు వెళ్ళిపోదాం నవ్వుతూ అంది పద్మ.
రమ, షాప్లో నుండి బయటకు వచ్చేసి స్వంతంగా ఆటోమొబైల్ షాప్ పెట్టుకున్నాక నాకు బాధ్యత తెలిసింది. సిటీ అవుట్కట్స్లో పెట్టుకోవడం వల్ల వ్యాపారం బాగానే ఉంది. చిన్నోణ్ణి హాస్టల్లో వేశాక వాడు కూడా కాస్త చదువులో పడ్డాడు. పెద్దవాడు పోయిన పరీక్షలు మళ్ళీ రాసుకుంటున్నాడు. నిదానంగా వాణ్ణి కూడా నాతో పాటు షాప్కి తీసుకెళ్తాను అన్నాడు ప్రసాద్. నేను కూడా చిన్నపిల్లలకు ట్యూషన్స్ చెప్పడం వల్ల ఆర్థికంగా కాస్త ఇబ్బంది ఉండటం లేదు. మొన్నటి వరకు ఊరు వదిలి వచ్చినందుకు అన్ని విధాలా నష్టపోయామని దిగులు అనిపించేది. ఇప్పుడు మెల్లమెల్లగా ఈ వాతావరణానికి అలవాటు పడుతున్నాను. కానీ ఒకసారి మన ఊరు వెళ్ళి అందరినీ చూసి వద్దాం అంది రమ. ఎందరో విద్యార్థులు విదేశీ విద్య కోసం జన్మభూమిని వదిలి వెళ్తారు. చదువు పూర్తయ్యాక అక్కడే స్థిరపడే వాళ్ళు కోకొల్లలు. అలాగే బతుకు తెరువు కోసం స్వంత ఊరు వదిలేసి మరో ప్రాంతానికి వెళ్లే వాళ్ళు కూడా ఎక్కువే. వీళ్లల్లో వెళ్ళిన చోట ఇమడలేక అల్లాడేవాళ్లు కొందరు, అక్కడే అలవాటు పడి ఆనందంగా ఉండేవారు కొందరు. దీన్ని బట్టి చూస్తే వలసపోతుంది మనుషులు మాత్రమే కాదు, వారి మనసులు కూడా. ఇదండి కేవి సుమలత గారు రాసిన అదిగో నవలోకం కథ. ఈ కథ ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడిన కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.